అప్పుల బాధ తీరడం ఎలాగా అని ప్రశ్న. దీనికి ఒకప్పుడు ఒక పెద్ద స్వామీజీ, అంటే మన నడచే దైవం కాదు, వారి తాలూకు వారు ఒక తమాషా చమత్కరించారు విజయవాడలో. అప్పుల బాధ అంటే ఏమిటయ్యా, కృష్ణా తీరం పక్కన ఉండన్నారు. అప్పు అంటే నీరు కదా, ఇన్ని నీళ్లుంటే ఇంకా బాధ ఏమి నీకు, ఏ వరదలేం రావట్లేదు కదా గోదావరికి వచ్చినట్టుగా అన్నారు, చమత్కరించారు. ఇది అది కాదు, అప్పుల బాధ అంటే మనకి ఖర్చు పెట్టుకోవాల్సిన దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చే స్థితి లోపల వేరే చోటికి వెళ్ళి తెచ్చుకుంటాం ఇది. కానీ ముందుగా ఒక్కసారి ఆలోచించండి, ఒక నిర్దిష్టమైన శుభకార్యానికి మంచి పని కోసం తెచ్చామా అది ఆలోచించుకోండి. అలా ఉన్నట్టయితే తప్పనిసరిగా ఇది పనిచేస్తుంది. అంతే తప్ప 2 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట 10 మంది కోసం ఉన్నట్టుగా 100 రూపాయలు ఖర్చు పెట్టి అప్పు చేశావనుకో, తప్పే కదా అది. మన ధర్మశాస్త్రంలో చెప్పాడు. ఆఖరికి హ్యామ్లెట్ నాటకంలో షేక్స్పియర్ లాంటి వాడు దీని మీద సూక్తం చెప్పాడు ఒకటి బాబు. అంచేత అలాంటివి, అంచేత నియమబద్ధమైన పద్ధతి లోపల మీరు అప్పులు చేసి లేదా ఖర్చు అయ్యి అప్పుల బాధ పడితే ఇచ్చెయ్యాలి. ఏం లేదండి, చాలా సుఖవంతమైన పద్ధతి ఏమిటంటే చిన్న రాగి పళ్ళెం తీసుకోండి. ఎంతది? అరచేతి సైజుది తీసుకోండి. తీసుకుని దాంట్లో నూనె వేయండి. ఏ నూనె వేయాలండి అమ్మా? నువ్వుల నూనె ఉంటుంది, వేరుశనగ నూనె ఉంది, కొత్త కొత్తగా మార్కెట్లోకి బ్రాండ్ తోటి వస్తాయి నూనెలు. ఉత్తదేమో పావు కిలో 10 రూపాయలు ఉంటే అది కాస్త 200. అలాంటివి మేము చెప్పట్లేదమ్మా. హాయిగా నువ్వుల నూనె కానీ ఇది, పైగా దాంట్లో ఒక చిన్న నేతి చుక్క వేయండి, నేతితో దీపం పెట్టే ఫలితం. దాంట్లోపల 9 ఒత్తులు వెలిగించాలి. తెల్ల ఒత్తుల్ని కుంకంతో మెదిపి నక్షత్రాకారంలో చుట్టూ వేయాలి. వేసి వెలిగించండి. వెలిగించి అగ్నిదేవుడికి ప్రార్థన చేయండి. ఎలాగ అగ్నిదేవుడికి ప్రార్థన? మీరు పూజించే దేవుడి లోపల కూడా అగ్ని ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. అగ్ని అంతర్యామి, అగ్రం నయతి. ఆయనకి పూజ చెయ్యండి. చెప్పేటప్పుడు ఏమన్నాడు తెలుసునా? ఓ అగ్ని, నాకు ధనాన్ని ఇవ్వయ్యా. శ్రీ సూక్తంలో మొట్టమొదటి ఎవరిని ప్రార్థించామండి? ఓ అగ్నిదేవా, నా ఇంట్లో సంపద ఉండేలాగా లక్ష్మీదేవిని ప్రచోదన చెయ్యి. ఓ అది జాతవేదో మమావహ, జాతవేదుడు ఆయన. ఆయన చెప్దాం. ఏమన్నా తెలుసా? ఈ మంత్రంలో వచ్చిన ట్రిక్ ఉంది, తమాషా ఉంది, చమత్కారం ఉంది. ఏమిటో తెలుసా? ఓ అగ్నిదేవా, అప్పుల బాధ తీరాలని కాదయ్యా, నేను 10 మందికి పంచిపెట్టడానికి నాకు తగిన డబ్బు కావాలి కదా, అది నాకు ఇప్పించి పెట్టు. ఎంచే నువ్వు దేవతలందరికీ తెచ్చిపెట్టు. ఎంత తెలివితేటలుంది మనకి. పాపం దేవుడి దగ్గర కూడా బేరాలు ఆడతాం అనమాట మనం. కాదు, ఇది ఋగ్వేదంలో మంత్రము, చాలా అందమైన మంత్రము. చూడండి ఏమనాలి మీరు? త్వం నో అగ్ని అగ్నిభిః బ్రహ్మయజ్ఞంచ వర్ధయ, త్వం నో దేవ తాతయే రాయ దానాయ చోదయ.
కష్టమైన పదాలు తేలిక పదాలే కదా, అందుకని పదాలు విడగొడతాం చూడండి. త్వం నో అగ్ని, నో అన్నది ఇంగ్లీష్ పదం కాదండి, తెలుగు పదమే, సంస్కృత పదం. త్వం నహ, ఓ భగవంతుడా అగ్ని మా కోసము, నహ అన్నది కాస్త సంధి కలిస్తే నో అవుతుంది అనమాట సంస్కృతంలో. త్వం నో అగ్ని అగ్నిభిహి, అగ్నిను అగ్నిభి అంటే జ్వాలలతోటి, నువ్వు అగ్నివి, నువ్వు జ్వాల కలిగి ఉన్నవాడివి, జ్వాలలతోటి బ్రహ్మయజ్ఞంచ వర్ధయ. నేను చేస్తున్నది కాకా పట్టడానికి పూజ కాదయ్యా, మనిషిని గనక యజ్ఞం చేస్తున్నా, నా చేతనైన యజ్ఞం చేస్తున్నా. బ్రహ్మయజ్ఞంచ వర్ధయ, ఇలాంటి ఆరాధన ఎప్పుడు కూడా వృద్ధి పొందాలి. నేనేదో నిన్ను కోరుకోవడం కోసం దీపం వెలిగించటంలే, దీపం వెలిగించడం కూడా యజ్ఞంతో సమానం. అందుకని బ్రహ్మ యజ్ఞంచ వర్ధయ. బాగుందయ్యా, ఏం కావాలంటావా నువ్వు? త్వం నో దేవ తాతయే రాయ దానాయ చోదయ. తాతయే, ఈ యజ్ఞం చేస్తున్నాను సేవ యజమాని నేను కావచ్చు, మా స్నేహితుడు కావచ్చు, మా ఇల్లాలు కావచ్చు, ఎవరు కావచ్చు. తాతయే రాయ చోదయ, ధనాన్ని కాస్త ప్రచోదించవయ్యా. రాయ అంటే రాయ అంటే రాయతి అంటారు, దాన్ని ఏమిటి మనం కన్సెషన్ అంటాం. రాయతి దాంట్లో కాదండి, ధనము ఇవ్వాల్సిన దాంట్లోపల తగ్గించడం. రాయ అంటే ధనం అని అర్థం. దీంట్లో తెచ్చే పదాలు చాలా పదాలు మనం తెలుగు కూడా వాడేస్తుంటాం. అంచేత రాయ చోదయ, ప్రచోదన చెయ్యి. నా దగ్గర లేవురా అబ్బాయి అంటావు నువ్వు, కొంప తవ్వావు, నీ దగ్గర లేకపోతే ఎవరిస్తారో అలాంటి వాళ్ళ దగ్గర మాకు పంపించు నువ్వు. ఎంచేత నీ దగ్గర డబ్బు ఎందుకుంటుంది? అడవుల్లో ఉంటావు, పొట్టలో ఉంటావు, కంటిలో ఉంటావు, అగ్నిలో ఉంటావు, డబ్బు ఎందుకుంది అంటే మాకు కావాల్సిన సంపద నువ్వు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టి మాకు అందించి దానాయ చోదయ. ఇది ఎందుకో తెలిసిన దానాయ నేను అనుభవించడానికి కాదు, తాతయే. నేనేం చేస్తున్నాను? తాత త్రాతని నేను యజ్ఞం చేస్తున్నాను. యజ్ఞం చేసే దక్షిణ ఇవ్వాలి కదా, 10 మందికి పెట్టాలి కదా, నేను ఒక్కడిని కాదు కదా, అందరికీ ఇవ్వాలి. కాబట్టి దానాయ చోదయ. ఋగ్వేదంలో వీటిలో మంత్రాలు అందరూ భయపడతారు, కానీ ఎంత స్వాదుగా ఉందో చూడండి. ఏమిటి అమ్మని నాన్ని డబ్బులు అడగడం ఏమిటంటే వస్తూ వస్తూ నీకోసం ఫలాన్ని పట్టుకొస్తా అంటాడు పిల్లాడి దుంపతి, వాడు తినేస్తాడు అలాగే చాక్లెట్ తిని అంటే అమ్మ సంబరపడిపోయి 1 రూపాయలు సార్ 3 రూపాయలు ఇచ్చేస్తుంది. అలాంటి మాట అన్నమాట ఇది. అంచేత ఓ భగవంతుడా దానాయ చోదయ. దీనివల్ల మీకు అప్పుల బాధ తీరుతుంది, ధన సంపాదన వస్తుంది. దీనికి కార్తవీర్యార్జునుడు అధిపతి. ఈ రాగి ప్లేట్లో వెలిగించే దీపానికి ఇది మీరు ఎన్నాళ్ళంటే వీలు అన్నాళ్ళు చెయ్యండి. కనీసం 40 రోజులు. బయట ఊళ్ళు పెడితే ఇంట్లో చెప్పి వెళ్ళండి, ఎవళ్ళో ఒకళ్ళు వెలిగించవచ్చు.
వెలిగించేటప్పుడు గుర్తు పెట్టుకోండి, దీపపు కుంది అవి ఏమవుతాయంటే కాలిపోతాయి, మంట వస్తుంది. అందుకని యువతలకి పెట్టుకోండి దాన్ని. అంటే స్వామి సన్నిధి గూడు ఉంటుంది, యువతలకి పెట్టుకోండి, కంగారు పడకండి, వెలిగించండి. ఎవరైనా శుచిగా వెలిగించండి. స్త్రీలకైతే మీరు ఏమనుకోకండి అమ్మా, ఒక్క మాట చెప్తాను. ఇలాంటి పూజలు చేసేటప్పుడు దయచేసి జడ వేసుకోండి లేదా ముడి వేసుకోండి, అంతే తప్ప మేము లలితా పరమేశ్వరి పూజ చేస్తామండి, ఆవిడ జడ వేసుకునే ఉంటుంది. అమ్మవారు జడ విరబూస్తుంది ఎప్పుడో తెలుసునా, రాక్షస సంహారం చేసే చోట తల ఇలా విదిల్చింది ఆవిడ, కిరీటం వెళ్ళి పడింది, విరబోసుకున్నది. ఇతర దేశాల్లో కూడా ఆడవాళ్ళు జడ విరబోసుకున్నా దానికి వేరే కారణం ఉంది, అది వేరే కథ, అలా అట్టే పెట్టండి. అంచేత ఈ పూజ మాత్రం తర్వాత మీ ఇష్టం, క్షమించాలి. స్వస్తి.